బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఇప్పుడే హర్యానాది హర్యానా ప- ఎన్నికలు ముగిసినాయి. ఎగ్జిట్ పోల్స్ అన్నీ మనకి ఆ, విడుదలయ్యాయి. హర్యానాలో చూసుకున్నట్టయితే పీపుల్స్ పల్స్ ఆ, తొంభై స్థానాలకు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా యాభై ఐదు స్థానాలు, బీజేపీ ఇరవై ఐదు స్థానాలు మరియు అదర్స్ మూడు నుంచి ఐదు స్థానాలు గెలుచుకుంటుందని ఖచ్చితంగా హర్యానాలో అన్ని ఎగ్జిట్ పోల్స్ ప్రకారంగా పీపుల్స్ పల్స్ కానీ, సిఎన్ఎన్ కానీ, దైనిక్ భాస్కర్ కానీ ఖచ్చితంగా హర్యానాలో ఈసారి కాంగ్రెస్ హస్తగతం కాబోతుంది. ఈసారి అక్కడ బీజేపీ ఖచ్చితంగా ఓడిపోతుందని ఇక్కడ అందినటువంటి ఇప్పటి ఇప్పటివరకు అయితే పీపుల్స్ పల్స్ కానీ, దైనిక్ భాస్కర్ కానీ, సిఎన్ సిఎన్ఎన్ పల్స్ ప్రకారం ఎగ్జిట్ పోల్స్ మనకు తెలియజేస్తున్నాయి. ఒకసారి పీపుల్స్ పల్స్ చూసినట్టయితే కాంగ్రెస్కు యాభై ఐదు స్థానాలు, బీజేపీకి ఇరవై ఆరు స్థానాలు మరియు ఇతరులు మూడు నుంచి ఐదు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని పీపుల్స్ పల్స్ తెలియజేస్తుంది. ఎక్కడ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, జేజేపీ కానీ, ఏఎస్పీ కానీ, ఐఎన్ఎల్పి మరియు బీఎస్పీది ప్రభావం లేదని పీపుల్స్ పల్స్ తెలియజేస్తుంది. సిఎన్ఎన్ కూడా చూసుకున్నట్టయితే కాంగ్రెస్కు యాభై తొమ్మిది స్థానాలు, బీజేపీకి ఇరవై ఒక్క స్థానాలే రాబోతున్నాయని సిఎన్ఎన్ సర్వే ప్రకారంగా మనకు తెలియజేస్తుంది. దైనిక్ భాస్కర్ కూడా నలభై నాలుగు నుంచి యాభై నాలుగు స్థానాలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని, బీజేపీ పదిహేను నుంచి ఇరవై స్థానం ఇరవై తొమ్మిది స్థానాలకే పరిమితం అవుతుందని, ఈసారి హ్యాట్రిక్ కొట్టే స్థా అవకాశం బీజేపీకి లేదని ప్రతి ఒక్క ఎగ్జిట్ పోల్స్ తెలియజేస్తున్నాయి.